ఏంటి కొడాలి వల్లభనేని మీ పార్టీలోకి ఏమన్నా వస్తున్నారా? మీ దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళే కదా.
నన్ను అడిగారు, అది ఇంకా కంప్లీట్ కాలేదు.
అవునా? ఓకే
ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే, మాట్లాడినందుకు 15 నెలల పాటు కాస్త శాంతంగా ఉన్నాయనుకుందాం. వాళ్ళు మాట్లాడిన దానికి కదా ఇంతంత ఆగ్రహ ఆవేశాలు అందరూ ప్రదర్శించారు. ఇప్పుడు ఆ మాటకు వస్తే తెలుగుదేశం నుంచే నిజంగా నిజమైన తల్లుల్ని ఆ రోజు రామారావు గారే యాక్సెప్ట్ చేసిన హరికృష్ణ గారు రెండో భార్య కొడుకైన జూనియర్ ఎన్టీఆర్ గారిని ఆయనే పేరు పెట్టారని చెప్పుకున్న ఉదంతంలో ఇవాళ ఆ తల్లిని తెలుగుదేశం ఒక ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే ఏ విధంగా మాట్లాడాడో ఒకసారి గమనించుకోండి. ఇవాళ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్న విద్యలు వీళ్ళు విలువిద్యలుగా ప్రదర్శిస్తుంటే ఏం చెప్పాలో నాకైతే తెలియట్లేదు.
ఓకే
అంచేత ఒక 5 years టెన్యూర్లో మాట్లాడి అబాష్పాలైన అనుకుంటే 15 నెలలు మౌనంగా ఉన్న దగ్గర వీళ్ళు వాళ్ళ దగ్గర నేర్చుకుని అదే భాష వీళ్ళు వినియోగిస్తున్నారా ప్రశ్నించుకోమనండి.
ఓకే. వంశీ, ఏంటి వీళ్ళిద్దరూ మళ్ళీ టీడీపీలోకి ఏమన్నా వస్తున్నారా ఏంటి?
ఏంటి సార్ వచ్చేది, ఎలా వస్తారు సార్, సిగ్గుండాలిగా. సో అసలు ఆ క్వశ్చన్ అరైజ్ అవటమే లేదు. సో కొడాలి నాని పాపం ఆయన ఏందో
మరి ఎందుకు బై బై చెప్తున్నారని ప్రచారం వస్తున్నది?
వర్మ గారు
బై బై ప్రచారం దేనికి?
పై పై ప్రచారం చేసుకుంటా ఉన్నారు సార్. పాపం ఏమన్నా వైసీపీలో వాళ్ళకి ఏమన్నా పట్టలేదేమో వాళ్ళంటే. సో కొడాలి నాని గారు ఏదో చెస్ట్ బ్యాండ్ వేసుకుని తిరుగుతా ఉన్నారు. మరి వల్లభనేని వంశీ గారి సోకు వారంలోనే బయటపడింది. ఏ ముహూర్తాన్ని మరి జగన్మోహన్ రెడ్డి వచ్చేసి chandrababu నాయుడు గారి కంటే pawan kalyan గారి కంటే వల్లభనేని వంశీ అందంగా ఉన్నాడని చెప్పి అసూయ అని అన్నాడు, కానీ ఆయన అందమంతా వారంలో బయటపడింది. సో అవన్నీ మనం మాటలు చెప్పుకోవడానికే సార్. తెలుగుదేశం పార్టీ ఒక సిద్ధాంతాలతో ఉన్నటువంటి పార్టీ.
ఏంటి కాదు, లోకేష్ గారు ఢిల్లీ వెళ్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ మీద మాట్లాడతారంటారేంటి?
అట్లాంటి అవును సార్.
ఎప్పుడైనా ఢిల్లీ దానికి దీనికి ఏమన్నా లింక్ ఉందా?
నాకు ఇస్తారా?
సార్ లాస్ట్ టైం నారా లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళగానే ఏ మంత్రిని కలిశారు, ఏం మాట్లాడారు అనేది ఖచ్చితంగా ఒక ప్రెస్ నోట్ అయితే మేము రిలీజ్ చేసినటువంటి పరిస్థితి.
ఇవాళ మీరు ఒకటి గమనిస్తే క్యాబినెట్ నిర్ణయం 10 మెడికల్ కాలేజీలకు సంబంధించిన అవసరం ఉంది. ఈయన 25 పైసలు ఢిల్లీ ప్రయాణం దేనికంటే గత ప్రభుత్వం ఆయనలో నిర్మించున్న ప్రభుత్వ హాస్పిటల్కి ఏవైతే ఉన్నాయో దగ్గర దగ్గర కేంద్ర ప్రభుత్వం సమన్వయంతో 250 కోట్లు దగ్గర దగ్గర ఇష్యూ అయింది. వీళ్ళు ఒక ప్రైవేట్ సింగపూర్ కన్సల్టేషన్లో పార్ట్ అండ్ పార్సల్స్గా ఒక 250 క్రోర్స్ని ఈరోజు తిరిగి వెనక్కి ఇస్తామన్న ప్రతిపాదనకి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు. అందుకని లోకేష్ గారు నిరంతరం ఈ నెగోషియేషన్స్ మీద 25 పైసలు ఢిల్లీ వెళ్ళొచ్చు.
మరి ఎందుకు వైసీపీ జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఏంటి?
జరిగినప్పుడు మాట్లాడతాం సార్, అవన్నీ జరగని పనులు. ఇదేంటి పక్కదారి పెట్టించడానికి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఏ దేంట్లో అవుతారు? ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళనే ఏం చేయాలో అర్థం కాక జుట్లు బీక్కుంటున్నారు పక్కన.
వర్మ గారు
నీ కట్ అవుతుంది వంశీ.
ఇప్పుడు ఓకేనా? మిథున్ రెడ్డి గారు కలిసినప్పుడు కూడా ఏమీ జరగని పనులు, మిథున్ రెడ్డి సాయంత్రానికల్లా బయటకు వస్తారు చూడండి అని ఇదే డిబేట్ లో
ఓకే.
ఇప్పుడు రేపు రాజ్యసభలో ఎలక్షన్ ఆయన ఎలాగొస్తారు చూడండి మీరు.
మన కేఎస్ ప్రసాద్ గారు అన్నారు. మిథున్ రెడ్డి విషయంలో కూడా సాయంత్రానికల్లా మిథున్ రెడ్డి బయటకు వచ్చేస్తారు చూడండి అని చెప్పి అన్నాడు.
ఏ రకమైన పంతం బట్టి ఆయన లోపలికి పెట్టారు తప్ప ఇప్పటికి కూడా ఇప్పుడు ప్రూవ్ చేయలేకపోతారు.
నేను ఆ రోజు స్టూడియోకి వచ్చా, మీ పక్కనే కూర్చున్నా, నా పక్కన కేఎస్ ప్రసాద్ గారు కూర్చున్నారు.
కూర్చుంటే ఏం చేయాలా? మీరు ఇంటెన్షన్గా లోపల చేద్దాం అనుకున్నప్పుడు నన్ను కూడా వేసేయచ్చు.
సాయంత్రం ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమి జరగని మాట్లాడుతా ఉన్నారు, మీరు అలానే అనాలి సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం లేదు, హెల్మెట్ పెట్టుకుని వెళ్ళట్లేదు కార్లు అని చెప్పి సీటు వేసేయచ్చు.
వైఎస్ అధికారంలోకి వస్తుంది అని అన్నారు, సారీ పోయింది.
అలాగే చెప్పుకుంటారేంటి?
ఆ తర్వాత అవన్నీ జరగని మాటలు, లిక్కర్ స్కామ్ లేదు, ఒక్క అరెస్ట్ కూడా జరగదు అని అన్నాడు, జరిగాయి. మిథున్ రెడ్డి గారు సాయంత్రానికల్లా రేపటికల్లా బయటకు వస్తాడన్నాడు, రిమాండ్ పడ్డారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అబ్బాయి అవన్నీ జరగని అంటా ఉన్నారు. సో చూస్తా ఉన్నాం. మరి కేఎస్ ప్రసాద్ గారు ట్రాక్ రికార్డ్ చెక్ చేసుకుంటే ఆయన ఏది చెప్తే దానికి ఆపోజిట్ కాబట్టి ఈ రోజు పాపం జగన్మోహన్ రెడ్డి గారు అబ్బాయి అయితే జరగదు అని అన్నాడు.
చూడండి మీరు. కానీ మిథున్ రెడ్డి విషయంలో మాత్రం రేపు రాజ్యసభ ఎలక్షన్ ఉంది, దానికి ఏం చేస్తారో చూద్దరు. కానీ
చూద్దాం.
ఓకే, ఏంటి?
గతం చెక్ చేసుకుంటే కేఎస్ ప్రసాద్ గారు track record అలా ఉంది.
Okay okay
మరి
మరి నా ట్రాక్ రికార్డ్ మీకెందుకు సార్? ముందు మీ ట్రాక్ రికార్డ్ చెక్ చేసుకోండి. మీ ట్రాక్ రికార్డ్ చెక్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
నాకు తెలుసులే బ్రదర్, కేఎస్ ప్రసాద్ గారు మీ ట్రాక్ రికార్డ్ అందరికీ తెలిసిందిలే, కానీ 11 లక్షల నుంచి 11 రోజుల నుంచి అందరికీ తెలిసింది కానీ రాపండి సార్, మీ ట్రాక్ రికార్డ్ జనాలందరికీ
అరెస్ట్ చేద్దాం, రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిద్దాం, రెడ్ బుక్ ప్రకారం అరెస్ట్ ఎజెండా. ఇదే 15 నెలలు గడిచింది, ఇంకో 3.5 ఏళ్ళకి అలాగే గడుస్తుంది. దానికోసం మేము 164 100% స్ట్రైక్ రేట్ మాది, 64% ఓటు బ్యాంక్, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లే.
కానివ్వండి. మీ ఇష్టం వచ్చింది చెప్పండి.
Intentions and contentions are very clear and evident. మీరు ఏం చేద్దాం అన్నది మీకు తెలుసు కాబట్టి దాంట్లో ప్రజాస్వామ్య హితంగా అయితే నేను ప్రజాస్వామ్యబద్ధంగా మారుతా.
మీ ట్రాక్ రికార్డ్ జనాలకు తెలుసు, మీ ట్రాక్ రికార్డ్ జనాలకు
okay
Under these circumstances Mithun Reddy arrest కాడని. కానీ ఈ ఎవిడెన్సెస్ కి విరుద్ధంగా మీరు అరెస్ట్ చేద్దాం అన్నప్పుడు మిథున్ రెడ్డి
చెప్పిన లెక్కలన్నీ జనాలకు తెలుసు.
right, okay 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 okay.
అయినా అరెస్ట్ అవుతాడు, Jaganmohan Reddy arrest అవుతాడు. ఏమా
Aruna గారు, అరుణ గారు, అరుణ వినిపిస్తుందా?
సార్ చెప్పండి సార్.
ఏంటి లోకేష్ గారు ఢిల్లీ పర్యటనకి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్కి ఏమన్నా లింక్ ఉందా?
అరెస్ట్ చేయాల్సి వస్తే ఢిల్లీ పర్యటన ఏం అవసరం లేదు సార్. ఆధారాలు గట్టిగా ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్ లో సరైనటువంటి ఆధారాలు దొరికితే 100% జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఇంకెవరైనా సరే అరెస్ట్ చేసేటువంటి రైట్ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి చట్టానికి ఉంది. దానికి ఢిల్లీ పర్యటన అనేది కేంద్రానికి సంబంధించి రావాల్సిన నిధులు, శాఖలకు సంబంధించి కేటాయించిన నిధులు, వీటికి సంబంధించి మాత్రమే ఎవరైనా పర్యటన చేస్తారు. గతంలో ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్ లో సిబిఐ ఎంటర్ అవుతుంది అన్న టైంలోనే ఎలా అయితే వెళ్ళేవారో ఇప్పుడు ఆ అవసరం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి లేదు సార్. ఈ విషయం గమనించాలి మీరు. ఈ క్వశ్చన్ గతంలో ముఖ్యమంత్రి అడిగినట్లుగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో పెద్దలు అడగాల్సినటువంటి సిచ్యువేషన్ ఈ గవర్నమెంట్ కి లేదన్న విషయాన్ని మీరు ఐడెంటిఫై చేసుకోవాలి.
సో ఆ ప్రయాణానికి దీనికి ఏం సంబంధాలు లేవు. ఏ మీ
అసలు ఎలాంటి సంబంధం లేదు సార్ నిజంగానే కనుక.
షణ్ముఖ వ్యూహం ఏంటి? షణ్ముఖ వ్యూహం ఏంటి?
త్రిశూల వ్యూహం
త్రిశూల వ్యూహం, సారీ, ఆ షణ్ముఖ వ్యూహం
వ్యూహమే లేదు ఇంకా
సార్
ఇంత ముందుది కదా.
సన్ముఖ వ్యూహం ఏంటండి వర్మ గారు?
గడికోటి ఉంటుంది అది.
వ్యూహం లేని వాళ్ళకి సన్ముఖ వ్యూహము, త్రిశూల వ్యూహం, 16 వ్యూహం, అదేంటి?
ఓకే కాదు, లాస్ట్ టైం షణ్ముఖ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లక్ష్మణ్ ఎందుకు క్రాస్ టాక్ చేస్తారు?
వ్యూహం లేదు, ధాన్యం లేదు, కార్యకర్తలు ఏమీ లేదు
ఆవిడ సబ్జెక్ట్ అది, ఆవిడని అడుగుతున్నాను, వాళ్ళ పార్టీకి సంబంధించింది.
సార్. నేను మాట్లాడితే క్లాస్ అంటే ఇంక నేను ఎక్కడ
ఇస్తాను ఇస్తాను
సార్ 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 పాపం
మాట్లాడాలి? వర్మ గారు
ఇస్తాను నేను.
ఆయన కరెక్ట్ గానే చెప్తున్నాడులేండి సార్.
నాకు టైం ఇవ్వట్లేదు మీరు.
ఆయన దృష్టిలో వాళ్ళంటే
కాదు కాదు అరుణ, ఒక్క విషయం అండి, నాకు అది క్లారిటీ. షణ్ముఖ వ్యూహం, త్రిశూల వ్యూహం, ఈ రెండింటి మధ్యన ఏంటి ఆ డిఫరెన్స్ ఏంటి?
6 3
సార్, షణ్ముఖ వ్యూహం అనేది యువతకి, మహిళలకి, రైతులకి వీటికి సంబంధించి కొన్ని అంశాలను కేటాయించుకుని గతంలో janasena సింగిల్ గా ఉన్నప్పుడు కొన్ని వ్యూహాలు మేము రచించుకున్నటువంటి ప్రణాళిక, దానికి సంబంధించి వెళ్లాల్సిన అంశాలు, ఏ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళకి ఎలాంటి రూపకల్పనలు తీసుకొస్తే చట్టంలో కానీ సంస్కరణలో కానీ ఏ విధంగా వ్యవస్థను అభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లొచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా విషయాలు వెనకబడినటువంటి అంశాలలో ఎలా అభివృద్ధి సాధించవచ్చు అని Pawan kalyan గారు స్వయంగా కొన్ని అధ్యయనాల తర్వాత రచించుకున్న వ్యూహం షణ్ముఖ వ్యూహం సార్.
ఓకే
అది కంప్లీట్ గా వ్యవస్థకు సంబంధించిన అంశం క్లియర్లీ.
బట్ ఈ రోజు త్రిశూల వ్యూహం అనేది కంప్లీట్ గా పార్టీ అండ్ పార్టీ గ్రోత్, అలాగే ప్రభుత్వంతో పాటు రిలేటెడ్ గా ముందుకు సాగేటువంటి కూటమి గ్రోత్, వీటికి సంబంధించిన అంశం ఈ రోజు త్రిశూల వ్యూహం సార్.
ఓకే
అది సపరేట్, ఇది సపరేట్ క్లియర్లీ.
రైట్, ఓకే
ఇందాక ఆయన అన్నారు,
వర్మ గారు, వర్మ గారు ఒక నిమిషం.
ఇస్తాను, ఒక్క నిమిషం మాట్లాడినివ్వండి లక్ష్మణ్, నేను ఇస్తాను కదా.
ఆయన ఇందాక అన్నారు వ్యూహం లేదు అని చెప్పేసి. వాళ్ళకంటే రామ్ గోపాల్ వర్మ వ్యూహం ఉంది, డిజిటల్ కార్పొరేషన్ నుంచి నిధులు 2 కోట్లు 4 కోట్లు ట్రాన్స్ఫర్ చేయొచ్చు, వాళ్ళు వ్యూహం సినిమా తీయించుకోగలిగారు కాబట్టి రిలీజ్ చేయించలేకపోయారు, కష్టమైపోయింది. కానీ మాకు అట్లాంటి వ్యూహాలు లేవు సార్. మాకు ప్రజలకి సంబంధించిన వ్యూహాలు మాత్రమే ఉన్నాయి. వాటికి సంబంధించి మేము ఏ పేరైనా పెట్టుకుని ముందుకెళ్తాం సార్.
ఓకే లక్ష్మణ్, రెస్పాండ్.
వర్మ గారు, సన్ముఖ వ్యూహంలో మేము యువతకి అని చెప్పారు కదా, యువతకు రైతులకు అన్నారు కదా. గతంలో వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో, ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రతి నియోజకవర్గానికి ఒక 500 మంది యువతని మేము సెలెక్ట్ చేసి వాళ్ళకు 15 లక్షల రూపాయలు ఇచ్చి చిన్న చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటు చేస్తానన్నారు. ఎక్కడండి వీళ్ళు గెలిచి సంవత్సరాన్నర పైన అవుతా ఉంది. ఎంతమందికి ఇచ్చారు? రైతులు గతంలో కౌలు రైతులకి తన సొంత కష్టార్జితం 1,00,000 రూపాయలు ఇచ్చామన్నారే. 100 కోట్లు ఎన్ఆర్ఐల దగ్గర 100 కోట్లు కలెక్ట్ చేసి ఇక్కడేమో 2 కోట్లు 3 కోట్లు పంచి మిగతా డబ్బులు వాళ్ళ జోబులో వేసుకొని పెద్ద ప్రచారం చేశారు కదా. ఇప్పుడు రైతులకి యూరియా
ఆధారాలు ఉన్నాయా?
ఆధారాలు
డిఏపి
ప్యాకేజ్ ప్యాకేజ్ అని 10 ఏళ్ల
ఉన్నాయా
కొనుక్కోవడానికి అర్థం.
నుంచి మొరుగుతూనే ఉన్నారు.
అక్కడ లోపల ఉన్నారు,
వినండి వినండి వినండి,
లక్ష్మణ్?
ఆధారాలు ఉన్నాయా?
ఆధారాలు ఉన్నాయా అని అడుగుతున్నాడు ఆవిడ.
అక్కడ లోపల పార్టీలోనే ఉన్నారు.
ఆధారాలు ఉంటే చూపించగలరా ఎవడన్నా ఉన్నాడా మీ పార్టీలో?
ఉన్నాయి, పక్కా ఆధారాలు ఉన్నాయి, పక్కా ఆధారాలు ఉన్నాయి.
మీ నాయకుడు చూపించగలడా ఆధారాలు?
ఎన్ఆర్ఐల దగ్గర 100 కోట్లు కలెక్ట్ చేశారు రైతులకి ఇవ్వాలని.
10 ఏళ్ల నుంచి అదే పదం పలుకుతున్నారు. ఆధారాలు ఉన్నాయా?
పక్కా ఆధారాలు ఉన్నాయి, అన్ని ఆధారాలు బయటపడతాయి.
అధికారంలో ఉన్నప్పుడు అదే మాటలు మాట్లాడారు, మీ దగ్గర ఆధారాలు లేవు, చెప్పలు పడ్డారు. ఇప్పుడు మళ్ళీ విపక్షంలో పెట్టా కూడా అదే మాటలు మాట్లాడుతున్నారు.
ఆధారాలు లేకుండా
ఆధారాలు ఉన్నాయా?
మీరు విన్నారా? ఆధారాలు లేకుండా ఏం మాట్లాడాం? ఇక్కడ మీరు చెప్పింది మీరు వినండి. ఇప్పుడు రైతులు మాకు డిఏపి లేదు, మాకు యూరియా లేదని చెప్పి ఆ రెస్టారెంట్లు బార్ల ముందు ఎలాగైతే క్యూ లైన్ కడతారో అలా క్యూ లైన్ కడుతూ ఉన్నారు.
ఆధారాలు ఉన్నాయా? ఓటుడేనా? అడిగిన దానికి ఆన్సర్ లేదు, మళ్ళీ టాపిక్ ఎటో పోయింది.
అదే Pawan kalyan గారు అదే సొంత డబ్బులు
అడిగిన దానికి ఆన్సర్ టాపిక్ ఎటో పోయింది మళ్ళా.
Okay right, okay right right, okay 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 Lakshman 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 ఏంటి?
పట్టుకొని ఆయన అధికారంలో ఉన్నారు కదా. ఈ రోజు ఎందుకు యూరియా డిఏపి కావాలనుకుంటున్నారు? వినండి sir, వినండి. సార్, మీరు వ్యూహం అడిగారు, ఆ వ్యూహంలో కొన్ని పాయింట్లు నేను చెప్తూ ఉన్నాను. ఇంకో విషయం సార్, Pawan kalyan గారు మళ్ళీ ఇదే గిరిజనులకి, ఇంత గిరిజనుల విషయం కూడా ఎత్తారు. ఇదే గిరిజనుల్ని ఎలక్షన్ ముందుగా Pawan kalyan గారు పర్యటన చేసే ప్రాంతంలో మీకు డోలీలే ప్రయాణం ఉండదు, రోడ్లు వేస్తాం, మీకు మీ ఇంటికే విద్య, మీ ఇంటికే విలేజ్ క్లినిక్లు అన్నారు. ఈ రోజు చూస్తే రోడ్లు లేవు. వాళ్ళకేమో కేజీ మామిడి పళ్ళు, కొబ్బరికి 2 దుప్పట్లు, వాళ్ళకేమో అన్ని పంచుతూ ఉంటారు. అది కాదండి వాళ్ళు అడిగింది, వాళ్ళు అడిగింది అది కాదు కదా.
విజయనగరం జిల్లాకి దగ్గరే అనుకుంటా అల్లూరి సీతారామరాజు జిల్లా.
ఒకటి చెప్తున్నాం, వినండి వినండి వినండి. ఈ రోజున గిరిజనుల్ని తారుమారు చేయడానికి వినండి సార్, గిరిజనులు, దళిత
ఛార్జీకి డబ్బులు ఏమైనా ఇవ్వమంటారా నన్ను? సార్ ఛార్జీకి డబ్బులు ఏమైనా నన్ను ఇవ్వమంటారా?
సరే సరే, okay
మందం పాడేరు రంపచోడవరం అల్లూరి
గిరిజనులు అందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారని భావించి,
okay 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 Lakshman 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 ఒక్క
Sitaramaraju జిల్లా తిరగడానికి
అమ్మ అట్లాగే నన్ను మాట్లాడియండి, దళిత గిరిజనులు అందరూ
నిమిషం.
ఛార్జీలకు నన్ను డబ్బులు పంపమంటారా?
కూడా వ్యతిరేకంగా ఉన్నారని భావించి రేపు 6వ తారీఖున మళ్ళీ అరకు పర్యటన చేస్తున్నాడు Pawan kalyan.
ఫోన్ పే.
అంటే అవతల పక్క సుగల ప్రీతి ఏ రకంగా అయితే వాళ్ళ తల్లి ఏ రకంగా అయితే పోరాటం చేస్తూ ఉన్నారో, ఎక్కడ పడితే అక్కడ ఎస్టీకి సంబంధించినటువంటి దళిత గిరిజన మహిళల పైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయో, ఇవన్నీ కూడా కాంక్రీట్ అవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళకి ఆ Pawan kalyan గారికి మైనస్ అవుతూ ఉన్నాయి.
గత 5 ఏళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి చేయకపోతే నువ్వేం చేస్తున్నావు?
దాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఇగో మీకు చీరలు ఇస్తాం, మీకు జాకెట్లు ఇస్తాం, మామిడి పళ్ళు ఇస్తాం, దుప్పట్లు ఇస్తాం అంటే ఎలాగమ్మా?
నాకు అర్థం కావట్లేదు అన్న. 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు?
సరే సరే ఓకే,
వాళ్ళకి జీవన ప్రమాణాలు పెంచాలి, వాళ్ళకి ఇంటి వాళ్ళకి
వర్మ గారు,
సరే సరే ఒక్క నిమిషం లక్ష్మణ్ మీరు చెప్పారు 5 సంవత్సరాలు బట్టి ఏం చేస్తున్నారు అంటున్నారు ఆవిడ.
విద్యా
చెప్పండి అరుణ గారు.
నాదొక స్ట్రైట్ క్వశ్చన్. అప్పుడు వెనకబడ్డటువంటి ఆ పాడేరు, రంపచోడవరం, మన్యం ప్రాంతాల్లో రోడ్డులు లేవు అంటే Pawan kalyan గారు అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నరే అయింది. సంవత్సరంన్నర కింద వచ్చి ఇప్పటికీ దాదాపుగా వెనకబడ్డటువంటి ట్రైబల్ వెల్ఫేర్ ఫండ్స్ నుంచి ఆయన 1000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి అక్కడ పనులు చేస్తున్నారు. అది అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ కూడా కనిపిస్తున్నటువంటి విషయం క్లియర్లీ ఆపాలి, ఆపాలి.
ఎక్కడమ్మా, ఏ ఊర్లో, ఏ రాష్ట్రంలో? అదే 1000 కోట్లు ఎక్కడ రిలీజ్ చేశారు?
క్లియర్లీ ట్రైబల్ ఫండ్స్ నుంచి క్లియర్ గా కనిపిస్తూ ఉంది.
ఏ గ్రామానికి ఇచ్చారు? ఏ రాష్ట్రానికి ఇచ్చారమ్మా?
కానీ గత 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? డోలీలు మోపిస్తా.
మీరు కళ్ళు తెరుచుకొని తిరగండి ఒకసారి, కళ్ళు తెరుచుకొని ఆ గిరిజన ప్రాంతాల తాండాలకు వెళ్ళి మీరు పర్యటిస్తే తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది.
5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి డోలీలు ఎందుకు మోపించాడు?
మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు అక్కడ, మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు.
మేం పర్యటించడం ఏంటండి? ప్రజలు మీరే ఇప్పుడు అన్నారు డోలీలో మోస్తున్నారని చెప్పేసి, మళ్ళీ మా మీద వేస్తున్నారంటే?
ఏం మాట్లాడుతున్నారు? గిరిజన ప్రాంతాలకు వెళ్ళండి, రోడ్లు వేశారు.